రేపటి నుంచే రేపటి నుంచే తెలంగాణ వ్యాప్తంగా ఇందిరమ్మ సభలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. రేషన్ కార్డులకు సంబంధించి, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లబ్ధిదారుల ఎంపిక కోసం రాష్ట్ర వ్యాప్తంగా మంగళవారం, బుధవారాల్లో రెండు రోజుల పాటు సో నగరంలో వార్డు సభలు, గ్రామీణ ప్రాంతాల్లోనేమో గ్రామ సభలు జరుగుతాయన్నమాట. మనకి ఉదయం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా ఇవి జరుగుతాయి. మళ్ళీ మధ్యాహ్నం అంటే కొన్ని డివిజన్లో మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరుగుతాయి అన్నమాట. అయితే ఇక్కడ మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక జిల్లాకు సంబంధించి, ఉమ్మడి జిల్లాకు సంబంధించి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధంగా ఆయా జిల్లాల్లో ఆయా తారీఖులన జరుగుతాయి అన్నమాట. ఈ విషయాలు మీకు తెలియాలంటే మీ వార్డు మీ వార్డులో అయితే క్లియర్గా తెలుస్తుంది. పట్టణాల్లో అయితేనే, గ్రామీణ ప్రాంతాలు అయితే పంచాయతీలో తెలియజేస్తారన్నమాట. ఏ మనకి ఏ టైంలో జరుగుతుంది ఏంటనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మీకు నేమ్స్తో సహా ఏ ఏ నేమ్స్తో ఎక్కడెక్కడ ఏ టైంలో జరుగుతుంది అనేది మీకు సభలు ఇవ్వడం జరిగింది ఇవన్నీ కూడా. అయితే ఈ సభలన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయంటే రేషన్ కార్డులకు సంబంధించి, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అర్హుల జాబితాలు ప్రకటిస్తారన్నమాట. మీకు నిజంగా అర్హత ఉండి మీ పేరు అక్కడ లేకపోతే మళ్ళీ మీరు దరఖాస్తు అయితే చేసుకోవాలి. సో అందుకు ఇవన్నీ కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇదంతా కూడా మనకి ఒక మొత్తం అరవై ప్రాంతాలు ఒక జిల్లాకు సంబంధించి ఇవన్నీ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్.